యాదాద్రి జిల్లా బీబీనగర్ దగ్గరలో ఎల్లమ్మ టెంపుల్ ఎదురుగా స్వర్ణగిరి ఆలయాన్ని నిర్మించారు. చాలామంది భక్తజనులు వచ్చి ఈ టెంపుల్ని సందర్శించి మొక్కులు తీర్చుకుంటున్నారు. దానికి ఎదురుగా ఒక ఇగ్నియస్ స్ట్రక్చర్ ఉంది. ఇది సహజ సిద్ధంగా భూమి లోపల లావా సాలిడిఫికేషన్ జరిగిన తర్వాత ఇది భూమి లోపల ఏర్పడే ఒక అద్భుతమైన ఒక శిలా ద్రవం నుండి ఏర్పడేదని చెప్పొచ్చు. దీన్ని చూడడానికి భూమి లోపలికి వెళ్ళడానికి మనకు అవకాశం లేదు కాబట్టి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇది భూమిలో చాలామంది రైతులు ఈ హైడ్రోజియాలజీ గురించి తెలుసుకోవాలనే కుతూహలం చాలామందికి ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది ఇలాంటి నల్లరాయి ఉంటే మీ భూములలో కూడా నల్లరాయి వచ్చింది, ఒక 600 ఫీట్లు వేసాము, ఒక్కొక్కరి దగ్గర 30 ఫీట్లకే నల్లరాయి వచ్చింది, మస్తు నీళ్ళు వచ్చినాయి, ఒక పిల్లగాడు కొట్టుకుపోయేంత వాటర్ వచ్చినాయి అని అంటుంటారు రైతులు. కొన్ని సందర్భాల్లో అరే నల్లరాయి వచ్చిందంటే అసలు రానే రాదురా భయ్, ఒక చుక్క నీళ్ళు నల్ల బొంత వచ్చిందా ఇక కథమే, నీ భూమిలో నీళ్ళు లేవు అని అంటుంటారు. కొన్ని చోట్ల పడుతుంటాయి, కొన్ని చోట్ల పడవు. ఇలా జాయింట్స్ అనేవి భూమి లోపల ఉంటాయి, వర్టికల్గా హారిజాంటల్గా ఇలా ఉంటుంటాయి. ఇలా ఉన్నప్పుడు మనకు ఎట్లుంది మన భూమి లోపల వాటరు ఎందుకు రావట్లేదు, ఎందుకు ఫెయిల్ అవుతుంది, ఎంత లోతులో వెదరింగ్ జరిగింది, ఎంత లోతులో బండ పగిలింది, ఆ జాయింట్స్ అనేవి పగులు అనేవి ఎట్లా ఉన్నాయి, అది బోర్ వేస్తున్నప్పుడు డ్రిల్లింగ్ బిట్ ఎంత లోతు, ఎన్ని నిమిషాలు పడుతుంది ఏంటి అనే విషయాలని మనం తెలుసుకున్నట్లయితే మనకు అక్కడ వాటర్ పడుతుందా పడదా అనే విషయాన్ని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, ఇదంతా మనం అక్కడి నుంచి చూసుకుంటూ వస్తున్నాం కదా, ఇదంతా వెదర్డ్ అయింది. అంటే ఇలాంటి ప్రదేశాల్లో వాటర్ పడుతుంటాయి. ఈ మెటీరియల్లో ఈ రాక్ కంపోజిషన్లో ఎక్కువగా కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ కాంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మాఫిక్ మినరల్స్ ఉంటుంది, దీనిలో ఐరన్ కాంటెంట్ ఎక్కువ ఉంది కాబట్టి ఐరన్ కలర్ లాగా ఇనుములాగా కనబడుతుంది. మళ్ళీ ఇక్కడ మారింది కంపోజిషన్. అంటే భూమి లోపల రకరకాల మినరల్స్ ఉంటాయి. ఫెల్సిక్ మినరల్స్ అంటారు, మాఫిక్ మినరల్స్ అంటారు. ఫెల్సిక్ అంటే లైట్ కలర్ మినరల్స్ అనమాట. మాఫిక్ అంటే ఇట్లా మొత్తం రాయి చూడండి నల్లగా పడుతుంది కాబట్టి నల్ల రాయి అంటాము. అంటే ఎందుకు నల్లగా అంటాము, దీనిలో ప్లేజోకేస్ ఫెల్స్పార్ మినరల్స్ అనేవి ఉంటాయి. Albite, oligoclase, andesine, labradorite, white and white, anorthite అనే మినరల్స్ ఉంటాయి. ఆ కంపోజిషన్ ఉంటుంది. ఆల్బైట్, అనార్థైట్ అనే మినరల్ కంపోజిషన్ ఉంటుంది. ఇది బోవెన్స్ రియాక్షన్ ప్రిన్సిపల్లో కంటిన్యూస్ సిరీస్ అంటారు దీన్ని. అంటే కంటిన్యూస్ సిరీస్ మినరల్స్ ఉంటాయి, అలాగే డిస్కంటిన్యూస్ సిరీస్ మినరల్స్ కూడా ఎక్కువగా దీంట్లో ఉంటాయి. కాబట్టి ఆగైట్ అనే మినరల్, పైరాక్సిన్ మినరల్, ఎక్కువగా 50% కంటే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల దీని కలర్ నల్లగా ఉంటుంది. ఆగైట్ అనేది నల్లగా ఉండే ఒక డార్క్ కలర్ మినరల్ అనమాట. అందువల్ల ఇది ఎక్కువగా బలంగా ఉంటుంది. అందువల్ల బోర్ వేస్తున్నప్పుడు బోరు డ్రిల్ బిట్ ఇరిగిపోయింది, నల్లరాయి వచ్చింది, డ్రిల్ బిట్ ఇరిగిపోయింది అని చెప్పి అంటుంటారు. సో దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఇదనమాట. మరి ఇలాంటి దగ్గర ఉన్నప్పుడు వాటర్ రానప్పుడు ఎట్లా అంటే, మరి భూమి లోపల కొంత ఎంత లోతులో ఈ నల్లరాయి ఉంది, కొన్ని చోట్ల ఉపరితలం మీద అవపడుతుంటాయి, కొన్ని చోట్ల కనిపించవు. కనిపించవు కాబట్టి మరి మనం జియో సెన్సార్స్ని ఉపయోగించి, రెసిస్టివిటీ మీటర్స్తో ఉపయోగించి మనం భూమి లోపల ఏముంది, ఎంత లోతులో లేయర్లు ఉన్నాయి, ఫ్రాక్చర్స్ ఉన్నాయి, జాయింట్స్ ఉన్నాయి, వెదర్ కండిషన్స్ ఉన్నాయి అనే విషయం తెలుసుకోవాలంటే మనకు అది చేస్తే జియో సెన్సార్స్ స్కానర్స్ ఉపయోగించి చేస్తే మనకు వాటర్ ఉన్నాయా లేవా అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది.